Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఈరోజు మనకి 500 గజాల స్థలంలో G+1 new building తోటి బ్యాంక్ ఆప్షన్లో చాలా మంచి ఆఫర్ సేల్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఎవరైతే పెద్ద స్థలంలో విశాలమైన హౌస్ కావాలి, ఒక మేము ఉంటూ రెంట్కి ఇచ్చుకోవడానికి కూడా చాలా చాలా బాగుండాలి, ఒక అందమైన ఇంటి కోసం చూస్తున్నాం అనుకునే వాళ్ళకే ఈ ప్రాపర్టీ అండి. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది. రైల్వే స్టేషన్కి, బస్ స్టాండ్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈ ప్రాపర్టీ అనేది మీకు బాగా యూజ్ అవుతుందన్నమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది తెనాలిలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. మంగళగిరి నుంచి తెనాలి వెళ్ళే రోడ్లో కేతవరం అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర అయితే ఈ ప్రాపర్టీ అయితే వస్తుందండి. వెస్ట్ ఫేసింగ్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న G+1 individual house అండి. 500 గజాల ల్యాండ్ ప్లస్ ఈ బిల్డింగ్ అయితే మనకి ఇప్పుడు సేల్కి వచ్చిందండి. ఎక్సలెంట్గా ఉందండి హౌస్ అంతా కూడా. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఎలివేషన్ కానీ అంతా కూడా చాలా చాలా బాగుంది. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి
1,45,06,000 రూపాయలకి సేల్కి వచ్చింది.
బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ సేల్ అనమాట. సో ఈ విధంగా బిల్డింగ్ కట్టడానికి కానీ, ఈ విధంగా మనం ఇంత పెద్ద ల్యాండ్ని పర్చేజ్ చేయడానికి కానీ దాదాపుగా తక్కువలో తక్కువ మీకు కనీసం 1,80,00,000 రూపాయల నుంచి 2 కోట్ల రూపాయలు ఖర్చు అయితే అవుతుందండి. న్యూ బిల్డింగ్ అనమాట, రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ అది. ఎలివేషన్ కానీ ఇంటీరియర్ వర్క్ కానీ చాలా చాలా బాగుందండి. స్టెప్స్ కానీ అదేవిధంగా ఇక్కడ ఫ్లోరింగ్ కానీ ప్రతిదీ కూడా మార్బుల్ కమ్ గ్రానైట్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారు. లోపలంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ వచ్చింది. లోపల టేక్ వుడ్ కబోర్డ్స్ కానీ, అదేవిధంగా సీలింగ్ వర్క్ కానీ, అదేవిధంగా గోడలని వాల్ కేర్ కానీ ప్రతిదీ కూడా ఓన్గా దగ్గరుండి కావాలని చేయించుకున్నారండి. సో ఎక్కడా కూడా ఎటువంటి మెయింటెనెన్స్ విషయంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా చాలా బాగా డిజైన్ చేయించుకున్నారు హౌస్ అంతా కూడా. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి తెనాలి రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి సుమారుగా కిలోమీటర్ దూరంలో ఉంటుంది. విజయవాడ నుంచి సుమారుగా 30 కిలోమీటర్ల దూరంలో, గుంటూరు నుంచి సుమారుగా 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అమరావతి రాజధాని కూడా దగ్గరగా ఉంటుందన్నమాట. సో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి తెనాలి ఏరియాలో మాకు ఒక పెద్ద ఇల్లు కావాలి, మేము ఉంటూ రెంట్కి ఇవ్వడానికి బాగుండాలనుకుంటే ఈ ప్రాపర్టీ అనేది మీకు బాగా యూజ్ అవుతుందన్నమాట. విలేజ్ నేటివిటీ తోటి పీస్ఫుల్గా హౌస్ కావాలనుకుంటే ఎటువంటి పొల్యూషన్ లేకుండా ఇలాంటి హౌసే తీసుకోవాలండి. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.